గతంలో 1998లో అన్నయ్య గారు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయకముందే సకాలంలో రక్తం అందక ఎంతోమంది క్షతగాత్రులు కానీ రోగులు కానీ చనిపోయేవాళ్ళు. అయితే ప్రజల్లో రక్తదానం చేయాలనే అవగాహన లేకుండే. అయితే ప్రపంచ చరిత్రలోనే ప్రపంచంలో ఏ హీరో కూడా చెయ్యని గొప్ప సాహసం, గొప్ప సేవ ఐడియాలజీ చిరంజీవి గారు తీసుకోవడం, దాన్ని అమల్లో పెట్టడం, అది ఇంతింతాయి వడ్డుడింతాయి అని ఆ స్టార్టింగ్ దశల్లోనే అప్పుడు రాజకీయాలు లేవు కాబట్టి ప్రతిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ వాలంటరీ అవార్డు వచ్చేది చిరంజీవి సేవ సమితికి. ఇప్పుడు కూడా నిరంతరం ఇక్కడ సేవా కార్యక్రమాలు నడుస్తుంటాయి, డొనేషన్ నడుస్తూనే ఉంటుంది. కానీ రాజకీయ పిచ్చిలో పడ్డారు చాలామంది. కాబట్టి మంచిని గుర్తించకుండా విమర్శించే స్థాయికి వచ్చారు. ఏదేమైనా ఈ తెలుగు రాష్ట్రాల్లో బ్లడ్ ఇవ్వాలంటే అసలు చిరంజీవి బ్లడ్ బ్యాంకులనే కాదు, ఎక్కడ ఏ హాస్పిటల్లో ఏ బంధువర్గానికి ఇవ్వాలన్నా కూడా బ్లడ్ అనందటే చిరంజీవి గుర్తుకొచ్చేటంత స్థాయికి అయితే బ్లడ్ బ్యాంక్ ద్వారా ప్రజల్లోకి చొచ్చుకపోయింది. బ్లడ్ ఇస్తే అది 3 నెలల్లోనే మళ్ళీ వస్తుంది, 3 నెలలకు ఒకసారి ఇవ్వచ్చు, రీప్లేస్ అవుతుంది. ఆరోగ్యవంతమైన వ్యక్తి సంవత్సరానికి 4 సార్లు ఇవ్వచ్చు అనేది చిరంజీవి బ్లడ్ బ్యాంకు తర్వాతనే మా అందరికీ తెలిసింది.
అలాగే చూసుకుంటే చిరంజీవి గారి గురించి చాలా మంది నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ గురించి మీరేం మాట్లాడతారు?
ఏం మాట్లాడదామంటే ఇప్పుడు రోడ్డు నుంచి పోతుంటాం, రోడ్డు మీద పోయేటప్పుడు ఎక్కడైనా చూస్తే కాచే చెట్లకే పండ్లకే రాళ్ళు ఎక్కుతారు.
హ్మ్.
ఒక తుమ్మకాయలకో, మురుకు తుమ్మకాయలకో, పిచ్చికాయలకో రాళ్ళు ఎగ్గారు. ఎందుకంటే ఆ రాయి ఎక్కితే ఆ పండు పడితే మన కడుపు నింపుతుందని. చిరంజీవిని ట్రోల్ చేస్తే నేను గొప్ప అయిపోతా, నన్ను గుర్తిస్తారు, అభిమానులు కూడా నన్ను గుర్తిస్తారు, నెగిటివ్ కామెంట్ పెడతారు, నా మీద చర్చ జరుగుతుంది. చర్చ జరిగినప్పుడు నా పేరు పబ్లిక్లో వెళ్ళిపోతుంది. ఒక ఉన్నతమైన వ్యక్తిని విమర్శిస్తే నేను గొప్ప అయిపోతాను ఫీలింగ్ తప్ప అందులో వాళ్ళకు ఏం ఉపయోగం లేదు. ఆకాశం మీద ఉమ్మేస్తే వాళ్ళ ముఖం మీద పడుతుంది, చిన్న అన్నయ్య ఆకాశంలో అంటాడు. అది ఎన్ని విమర్శలు వచ్చినా ఎన్ని ట్రోల్స్ వచ్చినా అందులో నిజం ఉండదు. కాబట్టి గతంలో బ్లడ్ బ్యాంక్ మీద కూడా ఒక దంపతులు, ఫిలిం ఇండస్ట్రీ దంపతులు చేసి ఆంధ్రకి వెళ్ళి దిప్పులాడుకుంటూ వచ్చి హైదరాబాద్ పట్టుకొని తన్నిండ్రు. తర్వాత వాళ్ళ మీద కేసు వేస్తే కూడా, అల్లు అరవింద్ గారు కేసు వేస్తే కూడా ఈ మధ్య కాలంలో పెద్ద మనసుతో ఆయన వెనక్కి తీసుకోవడం జరిగింది కేసు. చూసారు, తప్పటడుగు వేస్తే కష్టంగా. ఎందుకంటే ఊర కుక్క మరుగుతుంటుంది, ఊర కుక్కలను మనం కొట్టరాదు, అది మరుగుతూనే ఉంటుంది, ఏనుగులాగా మనం ముందుకెళ్ళి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతోన మెగా ఫ్యాన్స్ కూడా ఉంటారు. ఎందుకంటే ఊర కుక్కల మీద మనం దాడి చేసుకుంటే వచ్చినాం అనుకో, మనం అక్కడనే ఉండిపోవాల్సి వస్తుంది. విమర్శకులు ఊర కుక్కలు
ఓకే.
అంతే.
నిన్న చూసుకుంటే చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా టీజర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. విశ్వంభర టీజర్. అది ఎలా అనిపిస్తుంది ఆ టీజర్ చూసినప్పుడు?
ఆ టీజరు జగదేక వీరుడు అతిలోక సుందరిని మరిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు ఇంత శాస్త్ర సాంకేతిక రంగం డెవలప్మెంట్ లేని రోజుల్లోనే ఒక ఆకాశం నుంచి ఒక దేవత దిగి రావడం, ఆ ఉంగరం స్టోరీ ఉందా, అది ఎంత విజువలైజ్ వండరో. ఈ మధ్యకాలంలో రిలీజ్ అయితే కూడా మరీ 4Kలో రిలీజ్ చేశారు కదా, అదే హైలో ఉన్నది. ఖచ్చితంగా జగదేక వీరుడు అతిలోక సుందరిని మించి దాదాపు సీనియర్ హీరోలల్లో 1000 కోట్లు కొట్టేది అన్నగారు.
హ్మ్.
1000 కోట్ల కలెక్షన్ వస్తుంది డిసెంబర్.
హ్మ్. చాలా మంది ఏమంటున్నారంటే ఈ ఏఐ వల్ల, గ్రాఫిక్స్ వల్ల సినిమాలన్నీ ఫ్లాప్ అయిపోతున్నాయి అనేది చాలా మంది మాట్లాడుతున్నారు. అదే లాస్ట్ టైం విశ్వంభర టీజర్లో కూడా, ఇంతకుముందు రిలీజ్ చేసిన టీజర్లో కూడా ట్రోల్ చేయడం జరిగింది. సేమ్ పవన్ కళ్యాణ్, సారీ, చిరంజీవి గారు రెక్కలేసుకొని రావడం దాని పక్షి మీద.
అవును అవును.
అది ఎలా అనిపిస్తుంది?
ఇది ఏముందండి, ఇందాకే చెప్పినా కదా, రోడ్డు మీద ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు చిరంజీవి ఫ్యామిలీ ఏదన్నా బయటకు వస్తుందా, వాళ్ళ మీద రాలిగ్గుదామని ఒక మాఫియా ఇండస్ట్రీలోనే ఒక మాఫియా తయారైంది. వాళ్ళంతా దుష్ప్రచారం చేయడానికి ఒకటారు. ఒకటి, దీవిస్తే బాగుపడ్డోడు, శాపం పెడితే నాశనమైనోడు ప్రపంచంలో లేడు. వాళ్ళు ఎంత విమర్శ చేసినా ఇంతింత అంతింత వడ్డింత అన్నట్టుగా ఆయన స్థాయి శిఖర స్థాయికి పెరుగుతూనే ఉంటుంది. గిన్నిస్ రికార్డు స్టెప్స్, మొన్న ఈ మధ్య పద్మభూషణ్, పద్మవిభూషణ్, ఇవన్నీ ట్రోల్స్ ఏంటండి.
హ్మ్.
అసలు పద్మభూషణ్ వచ్చినప్పుడు ఫిలిం ఇండస్ట్రీ ఏకతాటి పైగా ఉండి గొప్పగా సన్మానం చేశారు అన్నగారు. పద్మవిభూషణ్ వచ్చినప్పుడు ఎవడి కాపతైనా ఫిలిం ఇండస్ట్రీలో సాధారణ కార్మికుల నుంచి ప్రొడ్యూసర్ వరకు, మెయిన్ హీరో వరకు ఆఫ్లైన్లో ఆయన సేవలు తీసుకుంటా ఉన్నారు, ఆయన తోటి ఆయన సేవలు పొందుతూ ఉన్నారు. కానీ ధైర్యంగా ముందుకెళ్ళి రాజకీయ నాయకులకు బెదిరుకొని, కొన్ని రాజకీయ కుట్రలకు బెదిరుకొని వాళ్ళు బయటకు వచ్చి అన్నయ్య గొప్పతనాన్ని చాటించలేకపోతున్నారు. అందుకే బాధాకరమైన పరిస్థితి ఏంటంటే, తెలుగు సినీ నట చక్రవర్తి అన్నయ్య చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వస్తే అసలు ఏ రేంజ్లో ఉండాలి అసలు. తెలుగు కళామ తల్లి ముద్దు బిడ్డలందరూ మన ఇంట్లో ఒకడు గొప్ప ప్రయోజకుడు అయ్యిండు, మనందరం సంతోషపడాలన్న సందర్భం. కానీ కేవలం వాళ్ళకి ప్రేమ లేక కాదు అన్న మీద ఈసోటి ఊర కుక్కలకు బెదిరుకొని వాళ్ళు.
హ్మ్. అలాగే చూసుకుంటే చిరంజీవి గారికి మన ఉపరాష్ట్రపతి పదవి కూడా ఇవ్వాలనేసి నేమ్ అనేది అనౌన్స్ చేశారు. కానీ చాలా మంది రాజకీయంగానే రానివ్వలేదా? లేకపోతే
నేను ప్రజారాజ్యం పార్టీ జడ్చర్ల మండల ప్రెసిడెంట్గా పనిచేసిన.
హ్మ్.
అయితే నేను అప్పట్లోనే అన్నయ్య గారు పార్టీ పెడుతున్నప్పుడే నాకు ఇష్టం లేదు, ఒక వీరాభిమానిగా. అన్నయ్య పార్టీ పెట్టడం ఏంది, అవలగాళ్ళతో మాటలు వాడడం ఏంది, అసలు ఆయన ఒక ప్రధాన పదవికి స్థాయికి మించి ఎదిగిన వ్యక్తి. ఈ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఏంది ఆయన దిగదొడుపు. ఆయన ఏదైనా ఒక పదవి చేపడితే దానికి వన్య తెస్తాడు. ఎందుకంటే ఉదాహరణ, కేంద్ర పర్యాటక శాఖ సహాయ మంత్రి తీసుకున్నప్పుడు అన్నయ్య గారు అప్పటి వరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అసలు కేంద్రంలో పర్యాటక శాఖ ఆఫీసు తెరిచి దాని కార్యనిర్వహణ చేసిన పాపాన పోలే అంట. స్వతంత్రం వచ్చిన తర్వాత పర్యాటక శాఖ సహాయ మంత్రిగా అన్నయ్య ఎంపికైన తర్వాతనే పర్యాటక శాఖ అభివృద్ధి చెందింది భారతదేశంలో. వివిధ దేశాల నుంచి కూడా ఎక్సలెంట్ అవార్డు వచ్చినాయి మన పర్యాటక శాఖకు. అది అన్నయ్య గారి ద్వారానే సాధ్యమైంది. అన్నయ్యకు ఏది అలంకారం కాదు, అన్నయ్యనే అలంకారం ఏ పదవికైనా. ఆయన ప్రధాని స్థాయి దాటిపోయిండు ఈ రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు ఏ పదవి.
ఓకే.
మాకు ఆయనకు పద్మభూషణ్ వచ్చినా, విభూషణ్ వచ్చినా, ఏదొచ్చినా మెగాస్టార్ బిరుదు మందులు అన్ని దిగదుడిపే.
ఓకే. Thank you అండి.
Okay, thank you.
చాలా బాగా మాట్లాడారు.